Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, లక్కీ తల్లి కొంచెం ఫీవర్ ఉందని చెప్పేసి, ఇంకెట్లుంది అక్క అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. కొంచెం అయితే పర్లేదండి, ఎందుకో తెలియదు, ఆఫ్టర్నూన్ తర్వాత కొంచెం ఫీవర్ వచ్చింది. అలాగా కొంచెం నాకు కూడా అర్థం కాలేదు. బట్ ఎనీవేస్ బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి, మేమైతే మ్యారేజ్కి అని చెప్పేసి వచ్చేసాము. యాక్చువల్గా అయితే మా మేనత్త వాళ్ళ ఇంటికి ఊరికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యి వస్తే, ఇంకా ఈ అన్నయ్య అయితే ఇంకా ఇంటికి వచ్చి మరీ మరీ స్పెషల్గా రావాలి, అట్లీస్ట్ మా పిల్లలిద్దరికి అక్షింతలేసి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పేసి అంటే ఇంకా బిక్నూర్కి వచ్చేసినాం అన్నమాట డైరెక్ట్గా. ఆ కామారెడ్డి నుంచి బిక్నూర్కి రావాలంటే కనీసం ట్వంటీ నుంచి half an hour thirty minutes అయితే పడుతుంది అనుకోండి బేసిక్గా. ఇంకా ఫైనల్గా అయితే ఫంక్షన్ అప్పుడే మ్యారేజ్ అయి అవుతా ఉంది. ఇంకా అంతలోపు మేమైతే బ్లెస్సింగ్స్ ఇచ్చేసి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇంకా అలాగా అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అక్కడ వర్క్ ఏం అంటే మ్యారేజ్ అవుతుంది, ఇంకా ఫుడ్ అలాంటి ఏది లేదు. మేము అప్పటికక్కడ వెళ్ళే వరకే లెవెన్ లెవెన్ థర్టీ అయిందన్నమాట. ఇంకా అందుకనే అక్కడంతా ఇంకా కాసేపు ఉండి కూర్చొని ఇంకా వాళ్ళని కనిపించేసి మాట్లాడేసి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా వస్తున్నాము, దారి మధ్యలో ఏమో దోమకొండ నుంచి షార్ట్ కట్లో అయితే వెళ్తున్నాం అన్నమాట.
బాటిల్
ఇంకా అందుకనే దారి మధ్యలో ఏదో ఈత కల్లో నీరనో ఏదో రెండు చెట్టు కింద కూర్చొని అమ్ముతా ఉంటే ఇంకా మా ఆయనేమో తీసుకుందాం ఎవరైనా తాగుతారు కావచ్చు అని చెప్పేసి అంటే ఇంకా మొత్తానికైతే ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నారన్నమాట.
అది మూడు దో లీటర్ ఉంది కదా. దో లీటర్ బాటిల్ ఉందన్న. ఇది పొంగుతుందా?
అప్పటికే లెవెన్ థర్టీకి ఆ నీర అంటే ఆల్మోస్ట్ టేస్ట్ చేంజ్ అయ్యే ఉంటుంది.
ఆ, ఇది ఇది మళ్ళీ పుష్పం పలుకుతే పర్వాలేదు.
ఇంకా ఈ మధ్య చాలామంది అది ఇది అనుకంటే నీర తాగడం బెస్ట్ అని అంటున్నారు.
ఆ? ఓ ఇంకా సాయంత్రం అవుతుంది ఇది.
నీర కూడా అది కూడా మార్నింగ్ టైంలోనే దొరుకుతుంది.
ఒకటి ఆ, అందులో జర పోసి దిగురండి దిగు.
సో ఫైనల్గా అయితే మేము ఇంకా మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చేసరికి twelve thirty one one thirty అయిపోయింది టైం. అప్పటికే మా చెల్లె వాళ్ళు ఎవ్వరు లేరు ఆల్రెడీ అందరూ. మా చెల్లె వాళ్ళ బ్యాక్ సైడే మా మేనత్త వాళ్ళ ఇల్లు. మేనత్త అంటే మా సో సొంత మేనత్త కాదు, మా కజిన్. అంటే పాల వాళ్ళు ఉంటారు కదా, పాల వాళ్ళు అంటే మా తాత, ఇంక మా తాత వాళ్ళ తమ్ముడు కూతురు అన్నమాట.
తినేసి కేళో ఖాళీ నారి జాబు.
ఇంకా అలాగ మాకైతే మేనత్త లేరని మీ అందరికి తెలిసిందే. మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్న తమ్ములే, ఇంక మా
మ్యాచింగ్ మ్యాచింగ్.
ఏడా
కజిన్ మేనత్త అన్నమాట.
ఆ.
ఇంకా మా చెల్లి వాళ్ళ ఈ బ్యాక్ సైడే వాళ్ళ ఇల్లు ఉంటుంది. మా చెల్లి ఆల్రెడీ తినేసి వచ్చింది.
కష ನೋಡಿ దొడ్డిదారుని ఎందుకు దొడ్డిదారుని ఎందుకు అత్తురాలు?
మేము అప్పటికే ఇదిగో వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం అన్నమాట. బట్ ఎనీవేస్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఏ లల్లి, బాగున్నావా? ఏ?
ఏదైనా కానీ చాలా రోజుల తర్వాత మా కుటుంబంలో ఒక మ్యారేజ్ అయితే జరిగింది. ఎనీవేస్ ఇంకా లక్కీని తీసుకునే వెళ్ళాము. ధీరజ్ అయితే రానని చెప్పేసి అన్నాడు. సండే కూడా నాకు రెస్ట్ తీసుకొని ఏమో మమ్మీ అంటే సరే అని వదిలేసి అయితే మేమైతే వెళ్ళిపోయాము.
ఇది చెల్లె, తమ్ముడు, సిద్దుగాడు, మా అయ్యత్తుండు.
అది డోర్ భాయ్
హా, ఎవడింగోస్ బా.
రోడ్ एवढी
లారే దారి నాయతం काय తమ్ గెలవా छोरा గాల్ భరింది నా. काय బా काय చిగా చిగా బా లట్ట ఆత కానే వారే చిగా మా నాన్న.
అరే కాలేదు.
ఉమ్. ఇది కళ్ళవా?
హలో.
ఏమైందిరా? ఇక మా అమ్మ వచ్చింది. ఏ దా సిద్ధప్ప దా సిద్ధ ఇదే ఈ హలో దీరు అన్న, దీరు అన్న ఇక్కడ యాడి వారు దీరు ఆయకొని ఆయనకి బాగా పుల్ల దుండ్రవుది అటగో.
మా మా కొని
డాడీ వారిచ్చిగా మా అమ్మ నన్ను పట్టించుకుంటూనే లేదు, అంతే ఉంటుంది. అది మొత్తం వచ్చేసిర్రు బలగం. ఎవరు మిస్ అయ్యారు? ఎవరు లేరు, అందరు దీర్ఘాడు ఒక్కడు మిస్ అయ్యింది.
అండ్ ఇంకా మా అమ్మ అయితే తినేసి వచ్చింది కాబట్టి లక్కీ తల్లి దగ్గర అయితే ఇంకా అమ్మ అయితే ఉంది. సో ఎందుకంటే లక్కీకి కూడా అమ్మ అన్నం తినిపిస్తా అంటే ఇంకా చెల్లె వాళ్ళ ఇంట్లో టీవీ పెట్టేసి లక్కీ గారిని మంచిగా రిలాక్స్ చేపించేసి అమ్మనేమో లక్కీ తల్లి దగ్గర ఉంచేసి నేనైతే ఇదిగో కళ్యాణ మండపంకి అయితే వచ్చేసిన అన్నమాట. అప్పటికే మా అక్క, వదినలు, మరదళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు అందరు జమ అయిపోయారు. నేనే లేట్ వచ్చిన బేసిక్గా, ఎందుకంటే రెండు ఫంక్షన్ అక్కడ ఆల్రెడీ ఇంకో ఫంక్షన్ అటెండ్ చేసి వచ్చిన కాబట్టి కొంచెం లేట్ అయిందన్నమాట. ఇంకా అప్పటికే ఇంకా తలంబ్రాలు ఆ కార్యక్రమం జరుగుతుంది. తాళికట్టుడు కార్యక్రమం అయితే చెల్లె వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే సౌండ్ వచ్చింది. అది అంటే బాగా భజంత్రీల సౌండ్ అయితే వచ్చిందన్నమాట. ఇంకా వచ్చేసరికి పెళ్ళి అయితే కూడా లాస్ట్కి ఆల్మోస్ట్కి అయితే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి వీడియో తీస్తున్నామంటే చాలు ఈ పిల్లల గోల మామూలుగా ఉండదు. నేను తీస్తా అంటే నేను తీస్తా అని ఒకరికంటే ఒకరు ఎగబడి ఎగబడి ఈ వీడియోలు తీస్తున్నారన్నమాట. బేసిక్గా మా మేనల్లుడు, మేనకోడళ్ళు, మొత్తానికి ఇది హడావిడి. ఇంకా మా అమ్మ అయితే మా లక్కీ అని దగ్గర ఉంది కాబట్టి అమ్మ ఆల్రెడీ తినేసింది, లక్కీకి తినిపించేసింది. అమ్మ ఉంటే నాకు కొంచెం ఏ టెన్షన్ ఉండదు, ఎందుకంటే లక్కీని చూసుకుంటూ ఉంటుంది కాబట్టి కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు. ధీరజ్ అప్పటికే అన్నాడు, అక్కని ఇంట్లో వదిలేసి వెళ్ళండి మమ్మీ నేను చూసుకుంటా అని చెప్పేసి అన్నాడు. కానీ నాకు ధైర్యం సరిపోలేదు, ఎందుకంటే లక్కీకి టైం టు టైం ఫుడ్ పెట్టాలి కదా. ఇంకా అందుకనే నాతో పాటు కూడా తీసుకెళ్ళడానికి మెయిన్ రీజన్ అయితే అది.
కవర్ చేయ నడుస్తుంది.
हम्म आईच काय तर देखडो ना काय तू. हम्म हा धासनी खोनी रिवर्स छे या कोनी के तो काढ वाला दे हंसलेली हनु काढ
पकडणे.
हनु काढ जरा का जला हनु काढ.
అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇక అంటే మ్యారేజ్ అంతా కార్యక్రమం లాస్ట్కి అయిపోయినాక ఇంకా సర్ది తినిపిస్తారు కదా, అదే కార్యక్రమం ఇక్కడ జరుగుతుందన్నమాట. ఇంకా మేమేదో టైం పాస్ చేసి ఇంకా కొంచెం సటైర్లు వేసుకుంటూ కాసేపు అయితే నవ్వుకుంటున్నాం అన్నమాట. బాగా అనిపించింది కొంచెం కామెడీగా. ఇంకా మా అక్క అయితే చున్ని కప్పింది అన్నమాట. ఏం కనిపిస్తుంది మేము మాకేం కనిపించట్లేదు, మీరు మాకు కనిపిస్తలే, మేము మీకు కనిపిస్తలే అనుకుంటా కొంచెం ర్యాండమ్గా ఇలా కొన్ని జోకులు వేసుకుంటూ కొంచెం మాట్లాడుకుంటూ ఇది కూడా ఒక తంతు కొంచెం కామెడీగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి మా చుట్టూ అంతా మా అక్క చెల్లెలు అంటే మేమంటే ఇంకా మాకు మరదలే కాబట్టి మేము వదినలే అవుతాం పెళ్లి పిల్లకి కాబట్టి అలా కాసేపు అయితే ఇంకా ఒక ఆట పట్టించామన్నమాట.
బాగుంటుంది ఈ తంతు అయితే చాలా చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, ఇంకా భలే ఉంటుంది అన్నమాట చూడడానికైతే. సో అది బేసిక్గా అయితే ఇది కార్యక్రమం అయితే జరుగుతుంది. అప్పటికే అందరం కూడా తినేసినాం. నేను నాకంటే ముందే అందరు తినేసారు, నేనే లాస్ట్ వచ్చిన అనుకోండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా తినేసి ఇంకా జాయిన్ అయిపోయాను అన్నమాట ఈ ప్రోగ్రాంలో. అదే తంతు జరుగుతూ ఉంది. ఇంకా ఇదంతా అయిపోతే ఆల్మోస్ట్ పెళ్లి కార్యక్రమం తంతు అంతా అయిపోయినట్లే. ఇంకా దాని తర్వాత ఇంకా ఈ కార్యక్రమం అయిపోగానే ఇంకా అక్క చెల్లెళ్ళము అందరూ కూడా ఫోటోషూట్ పెట్టుకున్నాం అనమాట. మేము మా ఫ్యామిలీలో మేము ఆడపిల్లలము మొత్తం ఐదుగురం అండి. మధ్యలో ఎల్లో పిస్తా గ్రీన్ శారీ మా పెద్దక్క, పెద్దనాన్న కూతురు. అండ్ నా పక్కన రైట్ హ్యాండ్లో ఉన్న అక్క మా కజిన్ సిస్టర్, మా పెద్దనాన్న కూతురు. ఇంకా లాస్ట్లో మా అక్క మీ అందరికి తెలుసు, తను కజిన్ సిస్టరే. నా own sister yellow colour blouse నా ఓన్ సిస్టర్. ఇంకా నేను మా ఫ్యామిలీలో మొత్తం మేము ఐదుగురు ఆడపిల్లలం అన్నమాట. అది మా బలగం, ఇంత పెద్ద బలగంలో మేము ఐదుగురమే. బట్ ఏదైనా కానీ మేము ఎక్కడ కలిసినా కానీ ఆ హంగామా వేరే ఉంటుంది. మేము లేకపోతే ఆ ఫంక్షన్ అంతా ఇంకా ఉంటుంది, కొంచెం అయితే డిసప్పాయింట్గానే ఉంటుంది. ఎందుకంటే మేము కలిస్తేనే హ్యాపీనెస్, అది వేరే లెవెలు. మొత్తానికి అందరం కూడా అక్క చెల్లెలు, వదిన మరదలు, అమ్మ అందరం కూడా ఫొటోస్ అయితే దిగేసాము. ఇంకా అప్పటికే ఇక పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడు కూడా ఫొటోస్ దిగుతున్నాం. మా తమ్ముడు కూడా వచ్చిండనమాట. మా తమ్ముడిది పెళ్లి కొడుకుది ఒకే ఊరు. మా ఆయన రైట్ హ్యాండ్లో రైట్ సైడ్ ఉన్నారు చూసారా తమ్ముడు, మీరు చాలాసార్లు నాతో పాటు నా వీడియోలో చూసారు కదా. ఇంకా మొత్తానికి దాని తర్వాత ఒక్కొక్క ఫ్యామిలీస్ వచ్చి కలుసుకుంటూ అయితే ఇలా మొత్తానికైతే ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ దిగుతూ ఉన్నాం అన్నమాట. మా మరిది, మా చెల్లె, నేను, మా ఆయన అండ్ పెళ్లి పిల్ల, పెళ్లి కొడుకు. ఓవరాల్గా ఇది. ఇంకా ధీరజ్ రాలేడు కాబట్టి కొంచెం ఖాళీ ఖాళీగా అయితే అనిపించింది. ఎందుకంటే ఇంకా వాడిని ఇబ్బంది పెట్టాలని నేను కూడా అనుకోలేదు. ఆల్రెడీ ఇంట్లో ఒక కోల్డ్ వార్ జరిగింది మార్నింగ్ టైంలోనే. ధీరజ్ కూడా ఒక రెండు దెబ్బలు కూడా పడ్డాయి అన్నమాట. ఎందుకు రావు అప్పుడే ఇంత పెద్దోని అయిపోయినావా అది అని చెప్పేసి ఆర్గ్యుమెంట్స్ అన్నీ జరిగిపోయినాయి. ఇంకా అది జరిగేసరికి వాడికి ఇంకా కోపానికి వచ్చి నేను రానంటే రానని మొండికేసిండు. ఇంకేం చేస్తాను, పెద్దగా ఏం నేను కూడా ఇబ్బంది పెట్టలేదు. నీకు ఇష్టం వచ్చింది వండుకొని తిను, ఏమన్నా చెయ్యి అది ఇది అని చెప్పేసి నేను కోపంతోనైతే వచ్చేసిన. మంచిగా తినేసి మంచిగా టీవీ అండ్ ల్యాప్టాప్ చూసుకుంటే వాడు రిలాక్స్ అవుతూ ఉన్నానమాట. ఇక సీసీ కెమెరాలు అన్నీ చూసామనుకోండి బెస్ట్ ఏదైనా కానీ వాళ్ళు లేకపోతే మాకు కొంచెం అనిపించింది, వాడు ధీరజ్ లేని లోటు అయితే తెలిసిందన్నమాట. అందరు ధీరజ్ ఎక్కడ ధీరజ్ ఎక్కడ అని అడిగేసరికి కొంచెం అనిపించింది. ఇది వన్ బై వన్ అయితే అందరం కూడా కొన్ని ఫొటోస్ తీసుకొని దాని తర్వాత అయితే ఫ్యామిలీ డ్యాన్స్ అన్నమాట. ఏదో మా బావ, మా అన్నయ్య, బాబాయ్, మా అక్కలు, చెల్లెళ్ళు, వదినే, మరదళ్ళము అందరం కూడా ఇలా సింపుల్గా అయితే డ్యాన్స్ చేస్తున్నాను అన్నమాట. చాలా రోజుల తర్వాత అది కూడాను.
అండ్ ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఒక ఫ్యామిలీ ఫంక్షన్ జరిగింది కాబట్టి ఈ మాత్రం ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది కదా. ఇంకా అందుకని ఇక్కడ వచ్చేసి మా బాబాయ్, నేను అండ్ ఇంకా మా అక్క, మా అన్నయ్య, బావ అండ్ మేము చేసే డ్యాన్స్కి తగ్గట్టేమో ఆ పాటలు ఒకటి. ఆ సాంగ్స్కి పెద్దగా లేటెస్ట్ సాంగ్స్ మనకి ఏమొస్తుందో చెప్పండి, ఏదో కొంత గుంపులో పోయిందా అలాగా కాస్త గుర్తుగా ఉండాలని చెప్పేసి ఇలా డ్యాన్స్ అయితే వచ్చి రాని స్టెప్లతోనే అందరినీ ఇబ్బంది పెట్టేసామనుకోండి బేసిక్గా.
ఇది మొత్తానికి ఇంకా ఫన్నీ ఫన్నీగా అలా కొంచెం గుర్తుండిపోవాలన్నట్టుగా కొంచెం కొంచెం అయితే ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం అన్నమాట. అది కూడా ఎంత ఒక ఇరవై నిమిషాలు కూడా డ్యాన్స్ చేయలేదు బేసిక్గా. ఇంకా అంతలోనే ఇన్ని వీడియోస్ తీసుకున్నాం అన్నమాట. చెప్తున్నాను కదా, నేను మా అక్క కలిసి మేమందరం కలిస్తే గందరగోళమే, ఇంకా ఆగమాగమే ఉంటుంది మొత్తం ప్రోగ్రామ్ అంతా కూడాను. అంత ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అనమాట. చాలా ఫన్నీ ఫన్నీగా అవన్నీ స్వీట్ మెమోరీస్ అండి, ఇవన్నీ గుర్తుండిపోతాయి. Life time achievements, life time memories కాబట్టి ఇలా కొంచెం కొంచెం అయితే క్యాప్చర్ చేసాము. ఇది వచ్చేసి మా చిన్న ఇంకో మేనత్, మాకు కజిన్స్ మేనత్తలు వచ్చేసి ముగ్గురండి. సో అది ఇంకా మొత్తానికి ఇక అలా ఉంటుంది. ఇంకా బట్ మాకు మా ఓన్ మేనత్తలు ఉంటే కూడా చాలా చాలా బాగుంటాయి. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలాగా. మాకైతే చాలా ఇష్టం మేనత్తలు అంటే, మాకు చాలా ఇష్టం. బట్ ఏది దేవుడికి ఏది ఇవ్వాలో తెలియదా చెప్పండి, ఎంత కావాలో అంతే ఇస్తాడు అనుకొని ఉన్నదాంతోనే తృప్తి పడాలి బేసిక్గా. అది మొత్తానికి చూసారు కదా, ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే మా ఇద్దరు వదినలు, మా అక్కలు, చెల్లెలు, ఇది మొత్తానికి మా అక్కను అండ్ మా చెల్లె ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకున్నారు శారీ. బట్ మా చెల్లె కట్టుకోలేదు. ఇంకో అక్క నా లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూసారా గ్రీన్ కలర్ బ్లౌజు, ఆ అక్కను మా చెల్లె సేమ్ సేమ్ తీసుకున్నారు. కానీ ఏమో చెల్లెమో లాస్ట్ మినిట్లో వేసి కట్టుకోలేదు చీర, ఎందుకో తెలియదు. సో ఫైనల్గా లాస్ట్ టైం ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకా తినేసి బయలుదేరదాం అని చెప్పేసి మళ్ళీ ఒక రౌండ్ అయితే అందరం కలిసి ఇలా సరదాగా అయితే భోజనాలు చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మొత్తానికి మా ఇంకో ఆల్రెడీ నేను ఇంతకుముందు మా అన్న వాళ్ళ గృహప్రవేశం కరీంనగర్లో అని చెప్పేసి షేర్ చేశాను కదా, అన్న ఒక మంచి జ్ఞాపకాన్ని షేర్ చేశాడు మాకు ఇక్కడ. ఏంటంటే ఇంకా మా అన్న కటింగ్ షాప్ పోయిందంట. కటింగ్ షాప్ పోతే ఇంకా అక్కడ గుర్తుపట్టేసి మీ చెల్లెలు యూట్యూబ్ కదా, మీ వీడియో చూసానని చెప్పేసి అన్నారట. మా అన్న కూడా ఫుల్ ఖుషి అయ్యిండు. మా అన్న నుంచి ఆ వార్త వినగానే నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా అన్న వాళ్ళు వచ్చేసి ఇద్దరు అన్నదమ్ములు, అన్న వాళ్ళకి అక్కలు లేరన్నమాట, పెద్దనాన్న కొడుకు. ఇంకా అది మొత్తానికి ఇలాగా. సో
మా అన్న లాస్ట్ టైం మా అన్న వాళ్ళ గృహప్రవేశం అప్పుడు మా అన్న అంటే ఎవరు నమ్మలేదు. మా అన్న, మా బాబాయ్,
బాబాయ్ బాబాయ్
బాబాయ్ అబద్ధం కాదు, బాబాయ్
బాబాయ్ అంటే బాబాయ్ అంతే అది.
ఇంకో అన్న ఏడున్నాడు
మరి బాబాయ్ మరీ యంగ్ అయిపోయినట్టున్నాడు బేటా.
బాబాయ్ నరారు కత్తి బిజీ
బాబాయ్ మరి యంగ్ అంటే
ఇంకో బాబాయ్, ఇంకో బాబాయ్ ఇంకా అందరు తింటూ బిజీలో ఉన్నారు. మా బావ దుబాయ్కి వెళ్ళి వచ్చాడు, మొత్తం ఎక్కుతున్నాడు.
అటు దిక్కు కెమెరా
మొత్తం గిన్నె మీదనే గిస్తున్నాడు, పెద్ద గిన్నె మీదనే.
బాయ్ ఓకే రైట్.
నీ ఇంట్లోకి వెళ్ళి ఎత్తున్నావా?
ఎవరెవరో దావత్ ఎవరెవరో తింటారు.
నీ ఇంట్లోకి వెళ్ళి ఎత్తున్నావా?
ఎవరెవరో దావత్ ఎవరెవరో వచ్చి తింటారు.
నీ ఇంట్లోకి వెళ్ళి ఏమైనా వస్తానా?
సో ఫైనల్గా చూసారు కదా, కొన్ని రీల్స్ అయితే అలా చేసాం. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది, మస్తు నవ్వుకున్నాం మేమైతే. ఇక ఇంకా అప్పటి నుంచి ఇక మొత్తానికి చెల్లె వాళ్ళ ఇంటికి మళ్ళీ వచ్చేసి చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని ఏంటి ఉల్లికాడలు, కొంచెం కొ సారీ కల్లెమాకు అవన్నీ తీసుకొని అయితే నేను మా అక్క అయితే బయలుదేరిపోతున్నాము. లక్కీ గాడు తినేసి మంచిగా రిలాక్స్ అయ్యిండు. తర్వాత ఇక తమ్ముడు లక్కీని తీసుకొచ్చిండు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాము. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఎల్లారెడ్డిపేట దగ్గరకు వచ్చేసరికి ఇంకా సర్లే, ఇంకా అక్క వాళ్ళేమో కరీంనగర్కి వెళ్ళాలి, మేమేమో కామారెడ్డికి వెళ్ళాలి. మధ్యలో ఎల్లారెడ్డిపేటలో ఎప్పుడన్నా కలిసి ఇలా టీ తాగేసి మా అక్క అటు నేను ఇటు, మా దారిలో అట్లుంటాయి అన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇలా కాసేపు కాఫీ టీ కాఫీ తాక్కుంటూ కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. ఎందుకంటే సెండ్ ఆఫ్ టైం చెప్పుకోవాలి కాబట్టి. ఇంకా అలాగా మాకు చెప్తున్నాను కదా, ఎంతసేపు కూర్చున్నా ఆ ముచ్చట్లు మస్తు అసలు ఏది ఉన్నా ఇంకా అసలు ఆ బాతకాన్ని నడుస్తూనే ఉంటుంది. ఇంకా అందుకనే లక్కీను ఇంకా మా తమ్ లక్కీ కార్లో కూర్చొని ఉంది. ఎందుకంటే ఇంకా అది కాసేపటికి పాపం దాన్ని ఎందుకు దిగబెట్టి ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఇంకా రిలాక్స్ అవుతా ఉంది. సో ఇది మొత్తానికి ఇంటికి వచ్చేసిన తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయినా ఫస్ట్ అయితే నేను లక్కీ అని కూడా పైన టాప్ ఏం చేయలేదు కానీ కింద ప్యాంటు తీసేసి మంచిగా అయితే నైట్ ప్యాంట్ వేసేసిన. ఇంకా అందుకని పాపం మార్నింగ్ నుంచి జుట్టుతో ఇబ్బంది పడతా ఉంది లక్కీకి. ఎందుకంటే మార్నింగు మంచిగా హెయిర్ వాష్ చేసినా కాబట్టి కొంచెం ఆయిల్ అప్లై చేయలేదు. ఆ హెయిర్కి ఆ సిల్కీ హెయిర్కి హెయిర్ అస్సలు ఆగట్లేదు. అందుకని ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత లక్కీ అని జుట్టుకు మంచిగా ఆయిల్ అప్లై చేసేసిన. ఎందుకంటే దుయ్యాలంటే కొంచెం అప్పటికప్పుడు దుయ్యాలంటే కష్టం, కానీ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇంకా తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కో వన్ అవర్కో దూస్తే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి నేను నెక్స్ట్ డేనే దూసాను అనుకోండి బేసిక్గా. అందుకని చెప్పేసి వచ్చి రాగానే ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యి లక్కీ అని జుట్టుకైతే మంచిగా ఆయిల్ అప్లై చేసేసి దాని తర్వాత నా హెయిర్ కూడా మంచిగా ఆయిల్ అప్లై చేసేసిన. ఈ రెండు రోజులు హెన్నా పెట్టుకొని అది ఇది కొంచెం అటు ఇటు తిరిగి నా హెయిర్ అంతా కొంచెం అంత ఒక సిల్కీ సిల్కీ లేదు, కొంచెం ఇలా ఒక రకంగా ఉంది హెయిర్ అంతా కూడా. ఇంకా అందుకనే లక్కీ గానికి పెట్టేసిన తర్వాత నేను కూడా హెయిర్కి మంచిగా ఆయిల్ అప్లై చేసుకున్నా. ఇలా ఆయిల్ పెడతా ఉంటే దానికి చిరాకు అసలు ఇట్లా తల ఇట్లా చూస్తుంది కోపంతో. కొంచెం అంటే చిక్కు చిక్కు అయిపోయింది హెయిర్ కాబట్టి దానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఏం చేస్తా కొంచెం కొంచెంగా అలా ప్యాంపరింగ్ చేసుకుంటూ మన పని మనం చేసుకోవాలన్నమాట. అది నా జుట్టు ఇది కూడా దారుణంగా ఉంది అసలు, ఫుల్ టైర్డ్ అయిపోయినాము. బేసిక్ ఏంటంటే మనం శారీ కంటే మనకు డ్రెస్సే కంఫర్ట్గా ఉంటుంది. ఈ శారీస్తో హ్యాండిల్ చేయాలంటే కొంచెం ఇబ్బందికరమైన విషయమే. ఎందుకంటే అటు సర్దుకొని ఇటు సర్దుకొని ఇదంతా రిస్క్ అసలు. అదే డ్రెస్ ఉంటే ఎట్టంటే అంటే రఫ్గా మంచితో యూజ్ చేసుకొని మంచిగా హాయిగా ఉండొచ్చు. ఇంకా నాకైతే అలాగే అనిపిస్తుంది.
అండ్ ఇంకా దాని తర్వాత అయితే లక్కీ తల్లి తినేసింది. ఇంకా ధీరజ్ అయితే తింటుండు, తమ్ముడు కూడా తింటుండు అన్నమాట. తమ్ముడు వచ్చేసి ముందు రోజు వచ్చిండు. ఫైనల్గా అయితే అందరం కూడా తినేసినాము. లక్కీ తల్లికి మెడిసిన్స్ కూడా వేసేసిన. సో ఇది ఇవాళ బిజీ బిజీ వీడియో. చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీలో ఒక శుభకార్యం జరిగిన వీడియో మీ అందరితో షేర్ చేసుకున్నాను. అండ్ వీడియో ఎలా అనిపించింది, వీడియో నచ్చిందా? ఈరోజు వీడియో కొంచెం అటు ఇటుగానే ఉంది, సో ఎక్స్క్యూజ్ చేసేసేయండి. అప్పుడప్పుడు వీడియో తీసేవాళ్ళు లేకపోతే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీడియో నచ్చిందా అయితే like, share, subscribe. Thank you very much for watching.